నమస్తే, welcome to today eighteen news. మహాముత్తారం మండల కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు జాడి కీర్తిబాయి రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా, వారి దశదిన కర్మ కార్యక్రమంలో పాల్గొని వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన ప్రగాఢ సానుభూతి తెలియజేసిన దుద్దిల్ల శ్రీనుబాబు.
ఆమె గురించి ఏం చెప్పినా మళ్ళీ రిపిటేషన్ అవుతుంది, అందరు చెప్పిండ్రు. నాకు మూడు ముక్కల్లో చెప్తాను. కీర్తిబాయ్ అంటే ధైర్యం, చిత్తశుద్ధి, మా కుటుంబం అంటే పార్టీ అంటే పంచప్రాణాలు. ఎవరినో తక్కువ చేసి ఎవరినో ఎక్కువ చేసుడు కాదు, కానీ ఈ మండలాల్లో మా లీడర్లు అందరూ ఒప్పుకుంటారు. ఆమెకున్నంత ధైర్యం ఏ కార్యకర్తకు లేదు. మీ మీద ఒక్క మాట అంటే బస్సులో పోయి లిఫ్ట్ తీసుకొని బండి లేకుండా పోయి కొట్లాడి వచ్చే అలాంటి లీడర్ని ఈ జన్మలో, ఈ జన్మలో కాదు ఇంకో జన్మలో కూడా అట్లాంటి లీడర్ మళ్ళా పుట్టరు. నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే, నా చేతుల నుంచే చెప్పారు, మండల్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చాను.
కీర్తిబాయ్ కీర్తిబాయ్ కీర్తిబాయ్.
కట్ చేయి.